హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఇవాల్టి వీడియోలో అయితే గన మనకందరికీ కూడా లేడీస్కి యూస్ఫుల్ అయ్యే వీడియోనండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇత్తలి పూజ సామాన్లు ఎలా ఈజీగా ఒక 5 మినిట్స్లో క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే గన. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూచండి, మీకు అర్థమవుతుంది ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది కూడా. సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చునండి, ఇత్తలి సామాన్లు. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూచాను కానీ ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కనుక చూడండి, ఇక్కడ నేనైతే నైవేద్యం బౌల్స్, అలాగే అష్టలక్ష్మి దీపము, చిన్న ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇవైతే నేను ఎక్కువ వాడలేదు, చాలా రోజులు అయిపోయింది. సో నేను వాడకుండా అలాగే కబోర్డ్లో అయితే పెట్టేసినాను. చూడండి ఎంత నల్లగా అయిపోయినాయో. ఈ అష్టలక్ష్మి దీపం అయితే గన నేను ఎప్పుడన్నా పూజలకు మాత్రమే యూజ్ చేస్తాను, లేదంటే అలాగే పెట్టేస్తాను. సో ఇప్పుడు ఏంటనే సో మనకైతే చేతులు అనేది నొప్పి పుట్టకుండా, చేతులు అనేది రఫ్నెస్ లేకుండా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చునండి. పూజ సామాన్ క్లీన్ చేసినామంటే మన చేతులు అన్నీ కూడా రఫ్నెస్ అయిపోతాయి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో మనం పూజ సామాన్ క్లీన్ చేసుకోవాలంటే వేడి నీళ్ళు వేసి మనం క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. జిడ్డు ఉన్నా కూడా ఈజీగా పోతుంది. సో వేడి నీళ్ళు వేసేసుకున్నాక చూడండి, ఇక్కడ కాలు భాగం అనేది వేడి నీళ్ళు వేసినాను. ఇప్పుడైతే మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అనేది వేసుకోవాలా. సో చింతపండు అందరి ఇళ్ళల్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి చింతపండు అనేది వేసుకోవాలా. సో ఇప్పుడు ఏం చేయాలంటే నిమ్ముప్పు వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలండి. నిమ్ముప్పు అందరికీ అందుబాటులో ఉంటుందండి. మనము ఇంట్లోకి రేషన్ తెచ్చుకునే షాప్లో అయితే కనుక ఆ షాప్లో అయితే ఉంటుంది. సో అక్కడ వెళ్ళి అడిగినారంటే నిమ్ముప్పు అనేది ఇచ్చారండి. సో మనం ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చు, లూజ్ అయినా తెచ్చుకోవచ్చు. ఒక స్పూన్ అనేది నిమ్ముప్పు వేసుకున్నాక కల్లుప్పు వచ్చేసి ఒక 2 స్పూన్లు అనేది వేసుకోవాలా. సో కల్లుప్పు వేసేసినాక షాంపూ, మీరు వాడే షాంపూ ఏది ఉన్నా కూడా ఒక ప్యాకెట్ అనేది వేసుకోవాలా. నేనైతే ఇక్కడ డవ్ అనేది ఒక ప్యాకెట్ వేసుకుంటా ఉన్నాను, చిన్నది ఒక 2 రూపీస్ అయితే కనుక. సో ఒక షాంపూ అనేది వేసుకుంటే మనం సర్పుడు వేసుకోవచ్చు, లేదంటే షాంపూ వేసుకోవచ్చు. సర్పుడు కన్నా షాంపూ అనేది బాగా యూస్ఫుల్ అవుతుందండి పూజ సామాన్లకైతే కనుక. సో మీరు ఏది యూజ్ చేసినా అది వేసుకోవచ్చునండి. సో ఇక్కడ అన్ని కూడా వేసేసినాక ఒకసారి బాగా ఈ మాదిరిగా స్పూన్ తీసుకొని మిక్సింగ్ చేసేసుకొని మొత్తం మనం తీసుకునే పూజ సామాన్లు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా. పూజ సామాన్లు మునిగేంత వరకు మనం నీళ్ళు అనేది తీసుకోవాలండి. వేడి నీళ్ళు అయితే, చల్లనీళ్ళు అయితే అసలు తీసుకోకూడదు. వేడి నీళ్ళు తీసుకుంటేనే జిడ్డు కానీ ఆ మురికి కానీ అంతా కూడా ఈజీగా పోతుంది. సో ఇందులో వేసేసినాక మనము ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలండి. 10 నిమిషాలు అలాగే వదిలేసినామంటే పైన ఉండే మురికి అంతా కూడా వెళ్ళిపోతుంది.
సో మనకు పేరుకొని ఉండే ఆ మురికి కూడా ఈజీగా పోతుంది. ఇక్కడ చూడండి, నీళ్ళలో వేసినాను అంతేను, ఇక్కడైతే కలర్ అనేది అప్పుడే చేంజ్ అయిపోతుంది. సో 10 నిమిషాలు అనేది అలాగే వదిలేద్దాము. మనకి ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయిందంటే పండగలు కూడా స్టార్ట్ అయినట్టే. సో మనకి ఇప్పటి నుంచేనండి ఒకదాని వెనక ఒకదాని వెనక పండగలన్నీ కూడా స్టార్ట్ అవుతా ఉంటాయి. సో మనకు ఆషాఢ మాసం ముగిసిందంటే మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం వచ్చిందంటే మనకు శ్రావణ శనివారము, శ్రావణ శుక్రవారము, అలాగే వరలక్ష్మి పండుగ అనేది ఉంటాయి. సో మనం ఈజీగా మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చునండి ఈ మాదిరిగా ట్రై చేసినారంటే గన. సో 10 నిమిషాలు అలాగే వదిలేసినాను. 10 నిమిషాల తర్వాత చూడండి, సో నీళ్ళు కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయినాయి చూడండి. అసలు ఏం రుద్దనే లేదండి, నీళ్ళలో వేసేసి అలాగే వదిలేసినాను 10 నిమిషాలు. బౌల్స్ చూడండి ఏ కలర్ వచ్చేసినాయో, బ్లాక్లో ఉండేటివి బాగా తెల్లగా వచ్చేసినాయి. సో ఇప్పుడైతే మనం కొద్దిగా సోప్ వేసి క్లీన్ చేసుకోవాలా. లిమ్ లిక్విడ్ కానీ లేదంటే సబీనా పౌడర్ కానీ సోప్ కానీ వేసుకొని క్లీన్ అనేది చేసుకోవాలా. సో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చునండి, ఎక్కువ కూడా కష్టం లేకుండా, చేతులు అనేది రఫ్నెస్ రావు, చేతులు అనేది నొప్పి పుట్టకుండా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో నేనైతే కనుక సోప్ వేయకుండా సో సబీనా పౌడర్తో నేను క్లీన్ అనేది చేస్తా ఉన్నాను. సబీనా పౌడర్ వేసినామంటే మనం మామూలుగా వంటకు వాడే సామాన్లు కానీ పూజ సామాన్లు కానీ ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నేను ఎక్కువ సబీనా పౌడర్ యూజ్ చేస్తాను. కుక్కర్లకు కూడా సబీనా పౌడర్ యూజ్ చేసినామంటే తెల్లగా వచ్చాయి. సో ఇప్పుడైతే నేను ఇంటికి కూడా మామూలుగా పూజ సామాన్లకు కూడా సబీనా పౌడర్ యూజ్ చేస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ తీసుకున్న బ్రష్ అయితే గన పూజ సామాన్లకు యూజ్ చేసే బ్రషేనండి. సో ఒకరైతే అడిగినారు, మీరు బ్రష్ చేంజ్ చేయరా అదే. సో నేనైతే పూజ సామాన్లకు సపరేటు, అలాగే నేను డైలీ వాడే స్టీల్ సామాన్లకు సపరేట్ పెట్టుకుంటానండి. ఎక్కువ నాన్ వెజ్ అవి వండుతా ఉంటాము, వాటిని క్లీన్ చేయడానికి ఒకే బ్రష్, మనము పూజ సామాన్లకు ఒకే బ్రష్ అనేది నేను యూజ్ చేయను. సో నేను సపరేట్ పెట్టుకుంటాను. పూజ సామాన్ క్లీన్ చేయడానికి స్క్రబ్బర్ సపరేటు, అలాగే మామూలుగా నేను డైలీ వాడుకోవడానికి సపరేట్ పెట్టుకుంటాను. సో అదే బ్రష్ అయితే నేను యూజ్ చేయనండి. సో మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఇక్కడైతే నేను మామూలుగా సబీనా పౌడర్ వేసి క్లీన్ చేసినా చూడండి ఎంత బాగా వచ్చినాయో. క్లీన్ చేసేసినాక ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ నెమ్మ అంతా కూడా తుడిసేసి పెట్టుకున్నామంటే మనకు ఒక్క నెల ఉన్నా కూడా అస్సలు పాడవండి, నల్లగా రావు, అలాగే సుక్కలు కూడా పడవు. సో మనకు ఈ మాదిరిగా తుడసలేదంటే కనుక క్లాత్ తీసుకొని ఆ నీళ్ళు మరక అలాగే సుక్కలు సుక్కలు అలాగే బ్లాక్గా ఉండిపోతుంది. సో ఎప్పుడైనా కానీ మనం పూజ సామాన్లు క్లీన్ చేసినాక క్లాత్ తీసుకొని ఈ మాదిరిగా తుడిసేసినామంటే మనకు ఒక్క నెల ఉన్నా కూడా ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ కాదు, నల్లగా అనేది అయిపోదు. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. సో ఇదే మాదిరిగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేతులు అనేది రఫ్నెస్ రాకుండా, చేతులు అనేది నొప్పి లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇంతేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.